5 వన్డేల సిరీస్ విజేత ఎవరో నిర్ణయించే నిర్ణయాత్మక ఆఖరి వన్డేకి సర్వం సిద్ధమైంది. ఈ సిరీస్లో చివరిదైన ఆఖరి వన్డేకు ఢిల్లీలోని ఫిరోజ్ షా కోట్లా స్టేడియం ఆతిథ్యమిస్తోంది. బుధవారం మధ్యాహ్నం 1:30 నుంచి మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ కోసం ఇప్పటికే ఇరు జట్లు ఢిల్లీకి చేరుకున్నాయి. ఈ సిరీస్లో ఇరు జట్లు చెరో 2 మ్యాచ్లు గెలవడంతో 5 వన్డేల సిరీస్ 2-2తో సమమైంది. దీంతో ఆఖరి మ్యాచ్ ఇరు జట్లకు ప్రతిష్టాత్మకంగా మారింది. కాగా ఆఖరి వన్డేకి ఆతిథ్యమిస్తోన్న ఫిరోజ్ షా కోట్లాలో రికార్డుల పరంగా చూసుకుంటే ఆస్ట్రేలియాపై భారత్దే పైచేయిగా కనిపిస్తోంది. 1986 నుంచి కోట్లాలో ఈ రెండు జట్లు 5 వన్డేల్లో తలపడగా భారత్ 3ంట్లో, ఆస్ట్రేలియా 2ంట్లో విజయం సాధించింది. చివరిగా అక్టోబర్ 31, 2009లో ఇరు జట్లు తలపడగా ఆ మ్యాచ్లో భారత్ 10 బంతులు మిగిలి ఉండగానే 6 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఆ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన Australia Mike Hussey, Ponting half సెంచరీలతో చెలరేగడంతో నిర్ణీత 50 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 229 పరుగులు చేసింది. అనంతరం ఛేదనలో భారత జట్టులో యువరాజ్ సింగ్, మహేంద్ర సింగ్ ధోని హాఫ్ సెంచరీలతో రాణించడంతో 48.2 ఓవర్లలోనే విజయం సాధించింది. 5 వన్డేల సిరీస్లో భాగంగా భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య బుధవారం ఆఖరి వన్డే జరగనుంది. ఈ మ్యాచ్లో వరల్డ్ కప్కు ముందు యువ ఆటగాళ్లను పరీక్షించాలని భావించిన జట్టు మేనేజ్మెంట్ ప్రయోగాలు చేసింది. ఇందులో భాగంగా నాలుగో వన్డేలో వికెట్ కీపర్ ధోనికి విశ్రాంతినిచ్చి అనూహ్యంగా రిషబ్ పంత్కు చోటిచ్చారు. అయితే నాలుగో వన్డేలో బ్యాట్తో మెరిసిన పంత్ కీపింగ్లో మాత్రం దారుణంగా విఫలమయ్యాడు.